Hi, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? Welcome to my channel అండి. చాలా రోజులైంది నేను వీడియోస్ పెట్టి. సో వీడియోస్ పెట్టకపోవడానికి కారణాలు చాలా ఉన్నాయండి. కొంచెం సిక్ అయ్యాను. సో మళ్ళీ రెగ్యులర్గా స్టార్ట్ చేస్తాను. సో ఇప్పుడు బాగానే ఉన్నాను అనమాట. కొంచెం వాయిస్ అది కొంచెం ఇబ్బందిగా ఉంది, ఇందులో వినపట్లేదని మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి, అంతే. సో ఇంతకీ ఎలా ఉన్నారు మీరంతా? ఎలా ఉన్నారు? చాలా రోజులు అయిపోయింది నేను వీడియోస్ పెట్టి. సో మీరందరూ కూడా ఉగాది చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు కదండి. సో మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము, చూసేద్దరు కానీ రండి. సో మా దేవుడి గది మేము ఇలా అలంకరించి చక్కగా యాజ్ యూజువల్గా అభిషేకాలు అవి చేసుకున్నాం. మనకు అదే ప్రశాంతతనిస్తుంది కాబట్టి ఫస్ట్ ఏదైనా సరే దేవుడు భగవంతుడి దగ్గర మనం కొంచెంసేపు కూర్చుని ప్రశాంతంగా పూజ చేసుకుని ఆ తర్వాత మిగతా అభిషేకాలు అవి చేసుకున్నామండి యాజ్ యూజువల్గా. సో అవన్నీ అయిపోయాక కొంచెం మనం ఇంకా కుకింగ్కి వెళ్ళిపోతాం కదా ప్రసాదం అది చేయడానికి. సో ఈ విధంగా అయితే మా దేవుడి గది. ఇక్కడ నేను కొంచెము మామిడాకులు అవి పెట్టి యాజ్ యూజువల్గా అలా చేశానండి. తర్వాత ఇది అలంకరించానండి. దీంట్లో దీపాలు పెట్టుకోవచ్చు, అలంకరణకి ఇది ఉపయోగపడుతుందండి. చాలా అందంగా ఉంటుంది, సో ప్లజెంట్గా ఉంటుంది. ఇంకా పచ్చడి చేసేసాను అనమాట. పచ్చడి అందరికీ ఇష్టమైన పచ్చడి, ఉగాది పచ్చడి. ఎన్నో రుచులు, 6 రుచులు కలిపి చేసుకునేది. సో దీంట్లో చాలా అర్థాలు ఉంటాయి కదండి. సో జీవితం అంటే ఇదే అనిపిస్తుంది. సో ఇది తిన్నప్పుడు మనకి చాలా చాలా అన్నీ తెలుసుకుంటూ ఉంటాం, చాలా విషయాలు కూడాను. సో ఈ విధంగా ఫస్ట్ పచ్చడి, సూపర్ పచ్చడి తినని ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారండి? చాలామందికి ఇష్టంగా ఉంటుంది కదా. సో ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కటి యాడ్ చేస్తూ ఉంటారు డిఫరెంట్గా, బట్ రుచులు మాత్రం ఆరే కదండి. సో ఈ విధంగా పచ్చడి రెడీ చేస్తాను. పండగంటే చాలు మనకి పులిహార ఉంటే కానీ అస్సలు ఏ ఫెస్టివల్కైనా పులిహార ఉండాల్సిందే. సో ఈసారి నేను చింతపండు పులిహార చేశానండి. నిమ్మకాయతో కాకుండా చింతపండు పులిహార చేశాను. చూసారు కదా, ఇదంతా బాయిల్ చేసేసి దీన్ని రైస్లో వేసేసి కలిపేసానండి. పులిహార ఉంటుంది సూపర్ అంటే సూపర్. చింతపండు పులిహార చాలా చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. సో మీకు ఎప్పటికైనా ఎవరికైనా కావాలంటే రెసిపీ కూడా షేర్ చేస్తానండి. చాలా బాగుంటుంది, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు, మంచి టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. పులిహార కంపల్సరీ మన ఫెస్టివల్స్లో ఉండవలసిందే, దేనికైనా సరే ఉండాల్సిందే. సో ఈ విధంగా రెడీ చేసుకున్నాను.
పులిహోర చాలామంది ఎన్నో రకాల స్వీట్స్ చేస్తుంటారు కదండి. సో నేనైతే పులిహోర చేసేసాను. పులిహోర ఇంకా స్వీట్స్ అంటారా, డయాబెటిక్ కదా, సో ఎక్కువ చేసుకోలేదండి. జస్ట్ మా వారికి ఇష్టమైన స్వీట్స్ ఏవో తెచ్చుకున్నారు అంతే, ఎక్కువ చేయలేదు. జస్ట్ నైవేద్యాన్ని పర్పస్ నేను పెట్టాను తప్ప ఇంకా ఎక్కువ ఏం చేయలేదండి. ఇంకా మనకి ఇప్పుడు ఈ సీజన్లో మామిడికాయ పప్పు, ఈరోజు స్పెషల్ మామిడికాయ పప్పు చేశాను. తర్వాత ఇంకా చూస్తున్నారు కదా, చాలామంది చాలా రకాలు చేస్తుంటారు. నేనైతే సింపుల్గా మజ్జిగ జారు చేశానండి. అంటే మజ్జిగ, వాము మజ్జిగ, చిక్కుడుకాయ కూర చేశాను. మనకి ఇప్పుడు ఇంతకీ కంపల్సరీగా ఎంత ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదండి, సో కంపల్సరీగా మనము మజ్జిగ ఇలా చేసి పెట్టుకుంటే మన ఫ్రిడ్జ్లో, సో మనం ఇంట్లో తాగడానికి, వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఈజీ మెథడ్ అండి. సో మా ఇంట్లో మా ఫేవరెట్గా ఇష్టపడే విధంగా చేసి చూపిస్తున్నాను. ఒక్క పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర తీసుకున్నానండి. ఫస్ట్ దీన్ని మిక్సీ చేసాను. మనకి ఎన్ని పండగలు ఏమున్నా సరే కంపల్సరీగా ఈ ఎండాకాలంలో కంపల్సరీగా ఇలా చేసుకోవాలండి మజ్జిగ. చాలా ఎండల్లో కంపల్సరీగా బయటికి వెళ్తూ ఉంటాం, వస్తూ ఉంటాం, నీరసం రాకుండా ఉంటుంది. సో అవన్నీ నేను అది మిక్సీ వేసేసి ఆ పొడిలో ఇప్పుడు ఈ 1 కప్ పెరుగు వేసుకున్నానండి. మా ఇంట్లో ఎప్పుడూ మజ్జిగ ఉంటుంది కంపల్సరీగా. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో చేస్తుంటాను, ఎక్కువ ఇది ఇష్టపడతారు మా ఇంట్లో. సో దీంట్లో కొంచెం సాల్ట్, ఇంకా ఒక నిమ్మకాయ అది వేసేసానండి. వేసేసి ఇంకా మిక్సీలో వేసేసేయడమే, సింపుల్గా చేసేయడము. కానీ ఇలా చేసి పెట్టుకోవడం వల్ల మనకి చక్కగా దాహం తీరుతుంది. ఎండల నుంచి బయటకు వచ్చిన వాళ్ళకి, మన ఇంటికి వచ్చిన వాళ్ళకి ఇవ్వచ్చు, మనం తాగొచ్చు. కంపల్సరీగా డిహైడ్రేట్ అవ్వకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇది మజ్జిగ చేసి పెట్టుకోవాలండి. సో ఇదిగో నేను ఇలా మిక్సీలో వేసేసాక ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేస్తానండి. ఇంకా థిక్గానే ఉంది. ఇది కొంచెం చిన్న జార్ అవ్వడం వల్ల ఎక్కువ వాటర్ ఇందులో పట్టదు, ఒలిగిపోతుంది కాబట్టి కొంతవరకు నేను వాటర్ వేసేసి మళ్ళీ ఒకసారి మిక్సీ చేశానండి. చేసేసి తర్వాత ఇంకా వడగొట్టేసి మనం కావాల్సినంత వాటర్ వేసుకుని కలుపుకోవడమేనండి. సింపుల్గా మనకి చాలా హాయిని అనిపిస్తుంది. ఒక్క గ్లాస్ తాగామంటే టేస్ట్ బాగుంటుంది. చక్కగా ఎక్కువ స్వీట్గా ఉండేవి తగ్గించి ఇలాంటివి తీసుకోవడం వల్ల కూడా మనకి మంచి బెనిఫిట్ ఉంటుందండి, బాగుంటుంది కూడాను. సో ఈ విధంగా చేసేసుకుని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేను ఇందులో కొంచెం థిక్గా ఉందండి ఇంకా, సో నేను ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేశాను అనమాట. వాటర్ యాడ్ చేసేసి కలిపేసాను. సో మీరంతా ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది తప్పకుండా మెన్షన్ చేయండి. వన్స్ అగైన్ మీ అందరికీ హ్యాపీ ugadi.
చూసారు కదా, సింపుల్గా అయిపోయింది. ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక 2 డేస్ వరకు చక్కగా ఫ్రిడ్జ్లో ఉంటుంది. మనము రోజుకు ఒక గ్లాస్ తాగామంటే బయట నుంచి వచ్చి హెల్తీగా ఉంటాము, నీరసం రాకుండా ఉంటుంది. సో ఈ విధంగా నేను ఐస్ ఒక గ్లాస్లోకి తీసుకున్నానండి. మనం ఇలా ఈ విధంగా తాగితే చక్కగా చల్లగా ఉంటుంది, బాగుంటుంది అనిపిస్తుంది. సో చాలా రకాలుగా చేసుకోవచ్చు. సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోటి ఇలా మజ్జిగ చేసి మనం పెట్టుకుంటే సూపర్గా మనము హెల్తీగా ఉంటాము, నీరసం రాదు. చాలా చాలా ఎండలు ఎక్కువగా ఉన్నాయి. లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మనము డీహైడ్రేషన్ అవి రాకుండా ఈ వేడి నుంచి కొంచెము టైర్డ్నెస్ నుంచి ఇవన్నిటి నుంచి మనకు ఉపశమనం అంటే కొంచెం ఎక్కువ వాటర్ ఇంటేక్, తర్వాత మజ్జిగ, ఫ్లూయిడ్స్ కొంచెం ఇలాంటివన్నీ ఇవన్నీ తీసుకుంటుంటే బాగుంటుందండి. సో నచ్చితే తప్పకుండా చేసుకుని ప్రిపేర్ చేసి పెట్టుకోండి. సో ఈ విధంగా రెడీ అయిపోయింది, ఇంతేనండి. సో ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తాగొచ్చు, కంపల్సరీగా చేసి పెట్టుకోవాలి. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. వచ్చే వారం మళ్ళీ మీ ముందరకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, నమస్కారం.